సోషల్ మీడియాలో ట్రోల్కి గురయ్యి ఒక యువతి నిండు ప్రాణం అయితే ఇక్కడ పోయిందని మనం చెప్పొచ్చు. అదే సోషల్ మీడియా అయితే చాలామందిని కూడా ఫేమస్ చేసిన పరిస్థితి. కానీ ఇక్కడ తెనాలికి చెందిన యువతి ఒక విషయంలో అంశంలో చూసుకున్నట్లయితే అది మృత్యువుగా మారిందని చెప్పొచ్చు. ఒక ఇల్లు స్థలం అయితే ప్రభుత్వం నుంచి అయితే అందుకున్న నేపథ్యంలో ఒక సోషల్ మీడియాకి అయితే తన యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచిన నేపథ్యంలో ఇటు ప్రతిపక్షాలే కావచ్చు, ఒక సోషల్ మీడియాకి అయితే కొన్ని ట్రోల్స్కి అయితే గురైందో చెప్పొచ్చు. ఈ యొక్క ట్రోల్స్కి గురై మనోవేదన గురై తనైతే ఆత్మహత్యకు పాల్పడ్డారు. ప్రస్తుతం అయితే మనం తెనాలికి సంబంధించి తన ఇంటి వద్దే ఉన్నాము. ఇది తెనాలికి సంబంధించి 18వ వార్డు అయితే ఇక్కడైతే 18వ వార్డు అయితే పాత తాజ్ హోటల్ సంబంధించి ఎదురు ఒక ఇంటిలో అయితే ఇక్కడ ఆమె అయితే అద్దెగా ఉంటుంది. మనం ప్రస్తుతం అయితే తన యొక్క ఇంటిలోనే ఉన్నాం, మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం ఈ యొక్క టాపిక్ మనం చూసుకున్నట్లయితే యావత్తు రాష్ట్రాన్ని కూడా కుదిపేస్తుందని చెప్పవచ్చు.
అమ్మాయికి మరి ఆత్మ శాంతి చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి నేషనలిస్ట్ జనశక్తి పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా కూడా, అలాగే అదే కమ్యూనిటీకి చెందిన వ్యక్తిగా ఈ కమ్యూనిటీ ఆడపడుచుకు జరిగిన అన్యాయం వేరే ఎవరికి జరగకూడదని ఈ సందర్భంగా కోరుకుంటూ ఆ అమ్మాయికి ఆత్మశాంతి జరగాలని ఆ అమ్మాయి కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
కేవలం ట్రోల్స్కి గురయ్యి ఇంత ఈ విధంగా పాల్పడి ప్రతిపక్షాలు కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఒక నిండు ప్రాణం బలైపోయిందనంటే ఇది అందరిని కూడా ఎంతో కలిసివేస్తుంది. ఈ యొక్క శవ రాజకీయాలు చేస్తానంటూ కూడా ఇప్పటికే వైసీపీ నాయకులందరూ మాత్రం ఇక్కడికి వచ్చారు, తన సంతాపం తెలియజేశారు. ఇంకా ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించడం జరిగింది 20 లక్షలు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి geethanjali మావయ్య వీరాచారి గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఈ యొక్క ఘటన అసలు మొదట అసలు ఎట్లా ఏం జరిగింది అసలు?
అంటే మొన్న జగన్ గారు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. ఆ సందర్భంగా ఈ అమ్మాయికి వచ్చింది. ఆ అమ్మాయి పేరు మీద వచ్చిన దాని పేరు మీద పైకి పిలిచి వారే పిలిచి ఆయన స్వయం చేతులతో ఇచ్చారని సందర్భంగా ఆ ఆనందం పడిపోతుంది ఇదైపోయి ఆ ఉన్న జరిగిన విషయాలు ఆ స్టేజీ మీద చెప్పడం అవన్నీ చేయడం జరిగింది. ఆమెకి ఆ జరిగిన సంగతి అంతకుముందు ఇంకేంటి ఆ ఫోన్లో వస్తాయట నాకు తెలీదు, నాకు చదువు కూడా లేదు, మా అబ్బాయికి కూడా చెప్పలేదు కూడా. తర్వాత జరిగింది ఎప్పుడంటే 7వ తారీఖు. 7వ తారీఖు నేను మా అన్నయ్య గారు మా మనవడికి పసుపు కొడుతున్నారని చెప్పి 7వ తారీఖు ఆ రోజు మేము 10:30లో 10 గంటల లోపల మేము వెళ్ళిపోయాం. ఆ అమ్మాయి చెప్పి, అమ్మ జాగ్రత్త సర్దుకో ఉండు, ఒక్కదానే ఉన్నావు, జాగ్రత్త తాళాలు వేసుకుందాం అని చెప్పి అన్నాం. వెళ్ళి మేము అటు వెళ్ళిపోయాం, విజయవాడ వెళ్ళిపోయాం. విజయవాడ వెళ్ళిపోయిన తర్వాత మేము వెళ్ళిన గంటకో గంటన్నరకు వీళ్ళేమో ఫోన్ చేశారు, మీరు త్వరగా వచ్చేయండి అన్నారు. త్వరగా వచ్చిందంటే వచ్చినామరా, వచ్చిన పని భోజనం కూడా చేయకుంటే అలా వస్తాము, రాము కదా, భోజనం చేసి వస్తాం రా అన్నాం. భోజనం చేసి వస్తామంటే త్వరగా రండి అని మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చేశారు. సో ఏంటో మరి ఏ అంత ఇదిగా ఉందని ఏంటో అని చెప్పేసి, సరే గబగబగా భోజనం వస్తుందంటే సరే 2 ముద్దలు తినేసి వెళ్దాంలే బాగోదని చెప్పేసి అప్పుడు దాకా 2 ముద్దలు తిని వచ్చాం. మీరు సరాసరి బస్ స్టాండ్కి వచ్చారండి, అప్పుడు వచ్చినా ఫోన్ చేయండి అన్నారు.
బస్ స్టాండ్కి వచ్చి నాకు ఫోన్ చేయండి అంటే సరే మేము బస్ స్టాండ్కి వచ్చాం. బస్ స్టాండ్కి వస్తే మీరు తెనాలి కాదు గుంటూరు రాండి అన్నారు. గుంటూరు రాండి అని అదేంట్రా గుంటూరు అంటారంటే ఆయన రాండి గుంటూరు అన్నారు. మాకంటే ఇక్కడ జరిగిన స్టోరీ మాకు తెలియదు, మాకు వీళ్ళు తెలియపరచలేదు కూడా.
ఈ ఘటన జరిగిన తర్వాత మీకు సంబంధం.
ఇదంతా జరిగిన తర్వాత మాకు తెలియదు, మాకు తెలియపరచలేదు కూడా.
ఓకే.
అంటే నేను కూడా చాలా వీకు, మా ఆవిడ కూడా చాలా వీకు, ఆమె కూడా ఒంట్లో బాగోలేదు, నాకు కూడా ఒంట్లో బాగోలేదు. ఆ విషయాలు వాళ్ళకి బాగా నాటిపోయింది. ఎట్లాగ నిజంగా నాకు అత్త ఏం బాగోలేదు అది అని సరే వాళ్ళు నాకు చెప్పలేదు, వాళ్ళ అమ్మకి చెప్పలేదు, నాకు చెప్పలేదు.
ఓకే.
సరే అని సరే సరాసరి గబుకుని రెండు ముద్దలు తినేసాము, వెళ్ళిపోయాం. బస్ స్టాండ్కి వెళ్ళిపోయాము. బస్ స్టాండ్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గుంటూరు రాండి అన్నారు.
ఓకే.
గుంటూరు రాండి అనేసరికి ఆ సన్నివేశం చూసేసరికి నా మైండ్ కూడా బ్లాక్ అయిపోయింది. నాకు మామూలుగా కాదు, మా అమ్మాయి ఇంట్లో ఉందంటే ఎట్లా ఉందంటే గలగలలాడేస్తుంది అనమాట. పట్టా వచ్చిన సందర్భం కూడా గెంతుకొని వచ్చిందట మా ఆవిడ చెప్తున్నాను. నేను ఆ సమయంలో నేను లేను, అంత ఇదిగా వస్తుంది. అసలు ఆ అమ్మాయిలో సురుకుతనం చూస్తే మామూలుగా ఎవరు ఇది ఉంటుంది అంత ఇది. ఇప్పుడు ఆ అమ్మాయి లేని లోటు నాకు చాలా బాధగా ఉందండి. అసలు నాకు ఆమె కొడుకు దగ్గర ఉన్నప్పుడే కోడలు ఇడిగా ఉంటే మాత్రం నేను కూతురులాగా చూసుకుంటాను. అలాంటిది లేనప్పుడు నాకు ఎంత ఇదిగా ఉంటుందండి, మామూలు ఇది కాదు.
అంటే అంటే ఆ జరిగిన ఏదైతే బాధకు గురైందో, ట్రోల్స్ ఏవైతే కామెంట్స్ చేశారో ఇవి ఇంట్లో కూడా చెప్పలేదా అసలు తను?
ఎవరికి చెప్పలేదండి. ఆయన ఈ అబ్బాయి మా అబ్బాయికి కూడా చెప్పలేదండి. జలసాగా ఉండడం అది ఉండడమే కానీ ఇలాంటి విషయాలు ఒక్కటి కూడా తెలియదు. నాకు ఫోన్లో చూడడం కూడా నాకు రాదు, నాకు చదువు లేదు. ఏం చేయాలి, ఊరికే ఫోన్ వస్తే చూస్తాను, ఏమైనా నెంబర్ చూసుకుని ఎవరికైనా ఫోన్ చేయాలంటే ఫోన్ చేస్తాను, అంతవరకే. కానీ ఏం చేయాలనేది నాకు కూడా లోక జ్ఞానం అసలు చదువు లేదండి. అది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇట్లా ఇవన్నీ అయ్యేసరికి నాకు ఉన్న ఉన్న మతి కూడా చాలా పోయింది. ఆ సన్నివేశంలో అక్కడ గుంటూరు వెళ్ళాం. ఎప్పుడు 7వ తారీఖు మధ్యాహ్నం అక్కడ భోంచేసాము. భోంచేసిన తర్వాత నిన్న ఇంటికి వచ్చి ఇంటి మొహం చూసింది కూడా లేదు.
ఓకే.
7వ తారీఖున విజయవాడ నుంచి గుంటూరు వచ్చి ఇంటి మొహం కూడా వచ్చి చూసిన సమయం కూడా లేదు. అసలు ఇంటి మీద ధ్యాస ఉంటే కదండి, ఇంటి మీద కానీ ఎవరి మీద కానీ ధ్యాస కానీ ఏమైనా కలిగితే నాకు ఒట్టు.
అవును.
అసలు ఆ పిల్ల మీద తప్ప రెండు మీద ఏమీ లేదు. ఆ పిల్లను వదిలిపెట్టి అసలు ఉండలేదు. ఆయన బాధ చూసి మేము ఎక్కడికి వెళ్ళలేపాం.
ఇప్పటికే చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అసలు ఇలాంటి డిసిషన్ అసలు ఎందుకు తను తీసుకోవడానికి ఏం ప్రేరేపణ? అంత బలంగా అయినా ఇంట్లో అయినా చెప్పుకోవాలి కదా, కనీసం భర్తగానే చెప్పుకోవాలి.
అదే మరి ఆ చెప్పపో
తండ్రిలాగా అనుకుంటున్నారు మీరు, మీకైనా చెప్పాలి కదా.
ఎవరికైనా చెప్పడం కూడా అలాగే చెప్పిద్ది కూడా. మరి అదే చెప్పలేదని కూడా బాధ నాకు చాలా తగులుతుంది ఆ అమ్మాయికి. మరి ఆ ఫోన్లో వచ్చింది ఏంటో నాకు అది తెలియదు, ఆడికి తెలియదు. చూడాలన్నా కూడా నాకేం అర్థం కాదండి, తెలియదు అసలు ఏ బటన్ నాకు ఏం చేయాలి ఏమైంది అని. అది చాలా నేను చదువు రాని వాడిని కాబట్టి
ఇప్పటికే 20 లక్షలు మరి ప్రకటించారు ప్రభుత్వం నుంచి. ఇంకా ఏం డిమాండ్ చేస్తారు? ప్రధానంగా ఇక్కడ మనిషి పోయారు, తిరిగి రాలేరు, ఆ బంధం కూడా కోల్పోయిన పరిస్థితి, ఎంత ఆవేదన గురవుతున్నారు. ఏం డిమాండ్ చేస్తారు పోలీసు వారినైనా ప్రభుత్వానికి ఏం చెప్తున్నారు?
నేనేమాత్రం ఏమి అడిగి ఆ పిల్ల ద్వారా మనం అది తీసుకొని మనం ఏమైనా ఉద్ధరించాలని ఏం లేదు. వాళ్ళకి వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి దాన్ని తీసుకొని ఆ మనవరాలు ఇద్దరికి వాళ్ళకే చెల్లెలాగా నేను చేస్తానండి సార్. అది.